ఈ సె సెక్సాలజీకి సంబంధించింది కావాలని నేను టేకప్ చేశాను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నేను ప్రాక్టీస్ పెట్టిన తర్వాత చాలా కేసుల్లో యూత్ అని వచ్చి ప్రతివాడు వచ్చి నాకేమో వీర్యం పోతుంది, నిద్రలో వీర్యం పోతుంది, లేదా హస్తప్రయోగం చేస్తున్నాను, ఆపు మానలేకపోతున్నాను, రేపు పెళ్ళి అయితే ఏమైనా పనికొస్తా పనికిరానా, లేకపోతే నా అంగం చిన్నది, నాకు వీర్య నష్టం జరుగుతుంది, ఇలాగే ప్రతి వాళ్ళు చెప్తారు.
హ్మ్.
ఇవన్నీ అపోహలే తప్ప హస్తప్రయోగం చేసినా నష్టం లేదు, వీర్యం పైన నష్టం, వీర్యంకి ఏం విలువ లేదు, వీర్యం పైన నష్టం లేదు, ఇవన్నీ మీనింగ్ లే మీనింగ్లెస్ సార్.
హ్మ్. హ్మ్.
మోడర్న్ మెడిసిను ఇవన్నీ అర్థం లేని కొట్టిపరిచింది.
హ్మ్.
అయినప్పుడు కూడా ఇప్పటికీ ఈ రోజుకి చాలామంది ఇంకా అటువంటి మన అపోహలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి, భయాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వాటిని తొలగించాలని మాత్రం అను అనుకున్నాను.
హ్మ్.
ఎందుకంటే మేము చదువుకున్నాం, చదువుకున్న వాళ్ళు మేమైనా చెప్పకపోతే ఎలాగా, కానీ సమాజంలో బాగా పాతుకుపోయి ఉన్నాయి భావాలు. అంటే చాలామంది ఏంటంటే చెప్పడానికి ఎందుకులే వాళ్ళందరూ అనుకుంటే అందరు పోయిన తర్వాత మనం కూడా పోవచ్చు కదా, చాలామంది డాక్టర్లు ఊరుకునేవాళ్ళు.
హ్మ్.
నేను అలా కాదు, చెప్పాలి అనుకున్నాను.
హ్మ్.